సనాతన ధర్మాన్ని పాటించేవారు తమ నుదిటిపై తిలకాన్ని ధరించడమనేది అనాదిగా వస్తున్న సంస్కృతి. అయితే ఈ తిలకాన్ని ధరించడం వెనుక కారణం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని hindu ధర్మ ప్రగతికి సాయపడండి. మొదటి కారణం, ఒక వ్యక్తి తాను ధరించే tilakam ద్వారా తాను ఆస్తికుడో కాదో తెలుస్తుంది. తనకి భగవంతుని పట్ల ఉన్న పూర్తి విశ్వాసం, భక్తిని తెలియజేయడానికి tilakam ధరిస్తారు. రెండవ కారణం, భగవంతుడు పరమాత్మ రూపంలో సకల జీవుల దేహాలనందు కొలువై ఉంటాడు. మనలో ప్రతి ఒక్కరి దేహంలో కూడా పరమాత్మగా కొలువై ఉన్నాడు. కావున ఈ దేహం కూడా ఒక దేవాలయంతో సమానమే. అందుకే దేహాన్ని దేవాలయంగా భావిస్తూ తిలకంతో అలంకరిస్తారు హిందువులు. మూడవ కారణం, మనిషికి కనుబొమ్మల మధ్య ఆజ్ఞచక్రం ఉంటుంది. కావున కనుబొమ్మల మధ్య తిలకాన్ని ధరించడం ద్వారా ఆజ్ఞచక్రాన్ని చైతన్యవంతం చేసి ఆధ్యాత్మికమైన శక్తిని పొందొచ్చు అని హిందువులు విశ్వసిస్తారు. ఇలా అనేకమైన కారణాలు తిలకాన్ని ధరించడం వెనుక మనకి కనపడతాయి.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి ధర్మదర్శన్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.